నమస్తే వెల్కమ్ టు క్లూ టుడే న్యూస్ వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ లో ఏసీబీ అధికారులు సోదాలు వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు రెవెన్యూ సెక్షన్ అనే మహిళా ఉద్యోగిని పదిహేను పట్టుకునే ఏసీబీ అధికారులు నవాబు పేట మండలం తాసీదార్ కార్యాలయానికి ప్రొసీడింగ్ కాపీ పంపించడానికి పదిహేను వేల రూపాయలు డిమాండ్ చేసిన సుజాత వివరాలు వెల్లడించిన ఏసీబీ డిఎస్పీ ఆనంద్ కుమార్ నమస్తే అండి నా పేరు ఆనంద్ కుమార్ బిఎస్పి ఏసీపీ రంగారెడ్డి రేంజ్ మాకు ఒక కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నామండి కంప్లైంట్ పేరు కాన్ఫరెన్ చేయాలి కాబట్టి చెప్పట్లేదు అతను ఈ వట్టిమినపల్లిలో వాళ్ళకి ఒక రెండు ఎకరాల పొలం ఉంది నవాబా మండలిలో అయితే ఆ రెండు ఎకరాల భూమి యాక్చువల్గా వాళ్ళకి అసైన్మెంట్ ల్యాండ్ అనమాట గవర్నమెంట్ నుంచి వాళ్ళకి వచ్చింది అయితే అసైన్మెంట్ ల్యాండ్ని వేరే వాళ్ళు ఎవరో కబ్జా చేస్తున్నారు అటువైకర్స్ ల్యాండ్ని పట్టా ల్యాండ్ అని చెప్పేసి దగ్గర డాక్యుమెంట్స్ పెట్టని చెప్పేసి కంప్లైంట్ చెప్పడం జరిగింది దాని తర్వాత కంప్లైంట్ ఇక్కడ కలెక్టర్ ఆఫీసు తర్వాత లోకల్ తహసీల్దార్ ఆఫీస్ కి అప్రోచ్ చేయడం జరిగింది దాని తర్వాత ఒక అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది అప్లికేషన్ ఇచ్చిన తర్వాత లోకల్ తహసీల్దార్ ఆఫీస్లో ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది వచ్చిన తర్వాత ఇక్కడ పరిశీలి చేసుకోమని చెప్పంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉన్న కన్సర్న్ సెక్షన్ లో జూనియర్ హెస్టో పనిచేస్తున్న సుజాత గారిని కలవడం జరిగింది సుజాత గారు ఇనిషియల్ స్టేజ్ లో అయితే ఈ అప్లికేషన్ కలెక్టర్ గారు టేబుల్ పైన పెట్టాలి అంటే ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి బలవంతంగా డిమాండ్ చేయడంతో ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ ఆయన ఆల్రెడీ ఫోన్పే చేయడం జరిగింది చేసిన తర్వాత కలెక్టర్ గారు టేబుల్ పైన ఫైల్ వెళ్ళింది వెళ్ళిన తర్వాత కలెక్టర్ గారు ఆర్డర్స్ ప్రాసెస్ ప్రాసెస్ చేసి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది ఆర్డర్స్ ని మళ్ళీ ఇక్కడి నుంచి తహసీల్దార్ ఆఫీస్కి పంపించాల ఇప్పుడు తహసీల్దార్ ఆఫీస్కి అంటే దానికి మళ్ళీ ట్వంటీ థౌజండ్ రూపీస్ వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది ఆ ట్వంటీ థౌసండ్ రూపీస్ ఆల్రెడీ నేను పదిహేను ఐదు వేలు రూపాయలు నేను ఇచ్చాను కదా మళ్ళీ ఇంకొక పదిహేను ఐదు వేలు ఎక్స్ట్రా అని చెప్పేసి నేను అంటున్నారు ఇరవై వేలు అంటే ఇరవై ఐదు వేలు అవుతుంది టోటల్గా అని చెప్పేసి కంప్లైంట్ రిక్వెస్ట్ చేస్తే సరే ఐదు వేలు ఇచ్చేవాళ్ళు మరి ఇంత పదిహేను వేలు ఇవ్వమని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది సో ఆ ప్రాసెస్లో మా దగ్గర వచ్చి కంప్లైంట్ చేస్తే ఈ ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఈరోజు తను తీసుకుంటుండగా రిమాండర్గా పట్టుకోవడం జరిగిందండి ఇక్కడ సుజాత గారు ఇక్కడ జూనియర్ గా చేస్తున్నారు ఈ సెక్షన్లో దీని తర్వాత ఇంకా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇంకా ఇంత ప్రాసెస్ అన్ని కూడా ఇన్వెస్టిగేషన్ నాలో ప్రొసీజర్ ప్రకారం చేస్తుంది సార్ సుజాత పాటు ఇంకా వేరే ఉన్నారా మేమని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతం మా ఇన్వెస్టిగేషన్లో మాత్రం తన పాత్ర ఒకటి తెలిసిందండి ఇంకా మేము ఇంకా ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతూ ఉంది దీంట్లో ఇంకా వేరే వాళ్ళ ఎవరన్నా పేర్లు వస్తే ఖచ్చితంగా సార్ ఈ అమౌంట్ అనేది ప్రొసీడింగ్ కోసం లేకుంటే ఆర్డర్ కాపీ కోసం అంటే ఏ కోసం అడిగిందా ఈ ఆర్డర్ కాపీ అక్కడ లోకల్ తహసీల్దార్ ఆఫీస్ కి పంపించరా